DA 2 శాతమా, 3 శాతమా, ఎంత పెరిగితే ఎంత జీతం పెరుగుతుంది అని ఒక వార్త వచ్చింది. చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. పెరుగుతున్న ధరలకు పరిహారంగా కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు కరువు భత్యం ఇస్తుందన్న సంగతి తెలిసిందే. దీనిని ప్రతి సంవత్సరం రెండుసార్లు సవరిస్తుంది. ఇదే సమయంలో పెన్షనర్లకు డియర్నెస్ రిలీఫ్ ఇస్తుంది. అంటే ద్రవ్యోల్బణం పెరుగుతున్న వేళ ఈ డిఏ కూడా పెంచుకుంటుంది. ప్రస్తుతం డిఏ 53% వద్ద ఉంది. ఇటీవల వరుసగా 3% లేదా 4% పెరుగుకుంటూ వచ్చింది. ఇంకా ఇప్పుడు కూడా మార్చి నెలలో ప్రకటన ఉంటుంది. హోలీ పండుగకు ముందే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ డిఏ పెంపుపై ప్రకటన ఇస్తుందని ఆంగ్ల మీడియాలో కథనాలు వస్తున్నాయి. అయితే కొన్నేమో 3% పెరిగి 56 శాతానికి చేరుతుందని, మరికొన్నేమో 2% పెరిగి 55 శాతానికి చేరుతుందని కథనాలు వెలువరించాయి. ఏదేమైనా ఇది హోలీకి ముందే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. కేంద్రం ఏటా జనవరి, జూలై సమయాల్లో ఈ డిఏపై ప్రకటన చేయాల్సి ఉన్నప్పటికీ ఆలస్యంగా మార్చ్, అక్టోబర్ సమయాల్లో ప్రకటిస్తూ వస్తుంది. అయినప్పటికీ బకాయిలతో కలిపి ముందు నుంచే చెల్లిస్తుంటుంది. ఇప్పుడు మార్చి నెలలో ప్రకటించినా కూడా జనవరి, ఫిబ్రవరి నెల బకాయిలు కూడా పడతాయని చెప్పవచ్చు. చివరిసారి 2024 అక్టోబర్ నెలలో డిఏను కేంద్రం 3% పెంచింది. అప్పుడు 50% నుంచి 53 శాతానికి పెరిగింది. ఇది అక్టోబర్ 14న ప్రకటిస్తుంది. ఈ నిర్ణయంతో కోటి మంది పైన ఉద్యోగులు, పెన్షనర్లు ప్రయోజనం పొందుతారు. ఇక్కడ డిఏ పెరిగితే టేక్ హోమ్ శాలరీ పెరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు ఇది ఎలా పెరుగుతుందో మనం చూద్దాం. డిఏ పెంపు అనేది Industrial Workers All Indian Consumer Price Index ఆధారంగా లెక్కిస్తారు. ఒక డిఏ అనేది ఉద్యోగి బేసిక్ పేపై వర్తిస్తుంది. ఈ లెక్కన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి బేసిక్ 40,000 అనుకుందాం. అంతకుముందు 53% డిఏ ఉంటే ఆ లెక్కన 21,200 రూపాయలు డిఏ రూపంలో వచ్చేది. ఇప్పుడు 2% పెరిగితే 55 శాతానికి చేరుకుంటుంది. అప్పుడు డిఏ 22,000కు చేరుకుంటుంది. అంటే టేక్ హోమ్ శాలరీ 800 పెరుగుతుందని చెప్పవచ్చు. ఒకవేళ డిఏ 3% పెరిగితే 56 శాతానికి చేరుకుంటుంది. ఇక్కడ చూస్తే డిఏ 22,400గా వస్తుంది. ఇప్పుడు టేక్ హోమ్ శాలరీ 1,200 పెరుగుతుంది. ఎవరైనా వారి బేసిక్ పైన లెక్కలు వేసుకోవాలి. ఇలాగే బేసిక్ పెన్షన్పై లెక్క వేసుకుంటే సరిపోతుంది.